నాగలాపురం.
ఎస్ నాగలాపురమా? ఏం చెప్పినారు రేటు? తొంభై రెండు చెప్పినారు. కాళ్ళ భాగం చూసుకుందాం. ఎస్ నాగలాపురం వాళ్ళు ప్రైస్ వచ్చేసి వీటి తొంభై రెండు చెప్పినారు ఫ్రెండ్స్. మరి చూడండి, వెనక భాగంలో కూడా చూపిస్తున్నాను మీకు. నెంబర్ చెప్పు. అరవై రెండు నలభై ఒకటి ఎనభై ఒకటి తొంభై ఒకటి పది ముప్పై నాలుగు.
ఎనభై ఒకటి తొంభై ఒకటి పది ముప్పై నాలుగు.
చూడండి ఫ్రెండ్స్, మరి అన్న రైతు దగ్గర అయితే నెంబర్ తీసుకున్నాము. చూడండి, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. నాగలాపురం, ఎస్ నాగలాపురం అట. ఏం చెప్తున్నారు రేటు?
ఎనభై ఎనిమిది చెప్పిన.
ఎనభై ఎనిమిది. వీటి ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి కాలబాగలో చూద్దాము వెనక సైడ్ కానీ మంచి సైజులో ఉన్న ఎద్దులు అయితే వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ.
తొంభై మూడు
నెంబర్ చెప్పనా?
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు.
తొంభై మూడు తొంభై అరవై ఒకటి ముప్పై తొమ్మిది ఇరవై రెండు. చూడండి ఫ్రెండ్స్, అన్న దగ్గర అయితే నెంబర్ తీసుకున్నాం. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. సేద్యం పనులు గ్యారంటీ.
గ్యారంటీ.
రైట్. ఎస్ నాగలాపురం. పళ్ళు ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఆర్ఆర్ పళ్ళు సీమ ఎద్దులు ఫ్రెండ్స్. ఆర్ఆర్ పళ్ళు సీమ ఎద్దులు మంచి సైజులో ఉన్నాయి. వీటి రేట్ ఎంతో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్, మళ్ళీ వాళ్ళని అడిగి. ఏం చెప్పారు రేటు? ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఆర్ఆర్ పళ్ళ ఎద్దులు మంచి సైజులో కనిపిస్తున్నాయి. చూడండి, మరి అన్న దగ్గర అయితే నెంబర్ తీసుకుందాం. మళ్ళీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఎనభై మూడు డెబ్బై నాలుగు ఎనభై ఎనిమిది తొంభై రెండు ఇరవై ఐదు.
ఎనభై ఎనిమిది తొంభై రెండు ఇరవై ఐదు.
చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు అయితే బాగానే కనిపిస్తున్నాయి. మళ్ళీ కాల్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్. ఎస్ నాగలాపురం. ఏం చెప్పినారు రేటు?
ఎనభై ఆరు చెప్పారు.
ఎనభై ఆరు, ఎయిటీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి ప్రైస్ వచ్చేసి వీటి వెనక భాగంలో చూసుకుందాం మళ్ళా. హాయ్ ఫ్రెండ్స్, పెద్ద సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. మంచి కలర్లో ఉన్న ఎద్దులు ఫ్రెండ్స్ ఇవి. చూడండి, మరి వీటి ప్రైస్ ఏం చెప్తున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
అప్పుడే అరవై.
ఫ్రెండ్స్, వీటి ప్రైస్ వచ్చేసి ఒకటి ఇరవై, ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. చూడండి మరి, ఈ ఎద్దులు మీకు నచ్చినట్లయితే వారి కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుందాము, ఫోన్ చేయండి మళ్ళా. తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
చూడండి ఫ్రెండ్స్, అన్న దగ్గర అయితే మనం నెంబర్ తీసుకున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా పెద్ద సైజులో ఉన్న సీమ ఎద్దులు అయితే మనకు కనిపిస్తున్నాయి. వీటి ప్రైస్ ఎంత మరియు ఏ ఊరో తెలుసుకుందాం మళ్ళా రైతును అడిగి. ఎవరన్నా?
ఏటకల్లు.
ఏటకల్లు. ఏటకల్లు నుంచి అయితే సీమ ఎద్దులు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. మళ్ళా ఏం చెప్తున్నారు రేటు?
పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి సేద్యం పనులు గ్యారంటీ. నెంబర్ చెప్పనా? అన్న నెంబర్ అయితే నేను ఇప్పుడు చెప్తున్నాను, ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై రెండు ముప్పై తొమ్మిది ఎనభై ఏడు నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళా ఇది ఒక్కసారి చూసేద్దాం. మళ్ళీ ఎద్దులు అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి మనకు.
ఒళ్ళు ఎనిమిది ఏడు బళ్ళు ఉంటే పేరు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే కిలారి ఎద్దులు అయితే మీరు చూస్తున్నారు. సేద్యం పనులకు గ్యారంటీ అయిన కిలారి ఎద్దులు ఫ్రెండ్స్ ఇవి.
హనుమాపురం అన్న.
హనుమాపురం వ్యాపారమా రైతా? రైతు.
అరవై ఐదు.
అరవై ఐదు వేలు ఫ్రెండ్స్, కాస్ట్ కొంచెం తక్కువ అనుకోవచ్చు వీటి ప్రైజు. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే పెద్ద సైజులో ఉన్న కిలారి ఎద్దులు అయితే మీరు చూస్తున్నారు. రెండు జతలు ఉన్నాయి. వీటి ప్రైస్ ఏ విధంగా ఉన్నదో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ ఎవరు పెద్ద?
పూర్ణపా.
మురువిని. ఏం చెప్పారు వీటి రేటు? నాలుగు ఈ రెండు జతలు వీరు ఫ్రెండ్స్. ఏం చెప్పినారు ఇవి? ఒక లక్ష పదివేలు, వన్ ల్యాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్ వీటి ప్రైస్ వచ్చేసి. ఇవేం చెప్పినారు?
ఒకటి ఇరవై.
One lakh twenty thousand friends, ఒకటి ఇరవై చెప్తున్నారు వీటి ప్రైస్ వచ్చేసి. చూడండి మరి మంచి సైజులో కనిపిస్తున్న ఎద్దులు అయితే, పెద్ద సైజు కిలారి ఎద్దులు. తొంభై ఒకటి డబల్ మూడు ఇరవై ఐదు ఎనభై ఐదు.
డబల్ మూడు ఎనభై ఐదు ఎనభై ఎనభై ఐదు
నెక్స్ట్ అరవై తొమ్మిది డబల్ నాలుగు. రైట్ ఫ్రెండ్స్, చూడండి మరి ఎద్దులు అయితే పెద్ద సైజులో ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు నాటు గిత్తలు అయితే చూస్తున్నారు. మళ్ళా చిన్న కారు రైతులకు బాగా పనిచేస్తాయి. ఏం చెప్పినారు ఇవి? ఎంత?
డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు, సెవెంటీ సిక్స్ థౌజండ్ అయితే వీటి ప్రైస్ చెప్తున్నారు. మళ్ళా కాళ్ళ భాగంలో కానీ చిన్న కారు రైతులకు బాగా పనిచేస్తాయి. మళ్ళా ఏ ఊరునా?
టిఎస్ కులూరు, టిఎస్ కులూరు.
టిఎస్ కోడూరు నుంచి రావడం జరిగింది ఫ్రెండ్స్. నెంబర్ చెప్పనా?
తొంభై ఒకటి.
తొంభై ఒకటి.
డబల్ ఏడు.
డబల్ ఏడు.
తొమ్మిది సున్నా.
తొమ్మిది సున్నా.
ఏడు సున్నా.
ఏడు సున్నా.
ఒకటి తొమ్మిది.
ఒకటి తొమ్మిది. చూడండి ఫ్రెండ్స్, మరి ఆ రైతు దగ్గర నెంబర్ సేకరించాము. చూడండి మళ్ళా కిలారి దూడలు ఫ్రెండ్స్ ఇవి. ఎన్ని పళ్ళు ఉన్నాయనా? ఎన్ని పళ్ళు? నాలుగు నాలుగు పళ్ళ కిలారి దూడలు. ఏ ఊరు నుంచి వచ్చారు? కాటకల్లా కోసిగి నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ నాలుగు నాలుగు పళ్ళ కిలారి దూడలు మంచి సైజులు ఉన్నాయి. చూడండి మరి ఈ ఎద్దులు మీకు నచ్చినట్లయితే నేను చెప్పే నెంబర్ కాంటాక్ట్ చేయండి. రైతు దగ్గర నెంబర్ అయితే తీసుకుందాము. వీటి వెనక భాగంలో చూద్దాం ఫస్ట్. వీటి వెనుక భాగంలో కూడా కాళ్ళ భాగంలో చూసేద్దాము. మంచి సైజులో కనిపిస్తున్నాయి. నెంబర్ చెప్పనా? తొంభై మూడు తొంభై ఒకటి తొంభై మూడు యాభై నాలుగు అరవై. ఫ్రెండ్స్, అన్న దగ్గర నెంబర్ అయితే తీసుకున్నాము. మళ్ళీ ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి అన్నకు. ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద సైజులో ఉన్న మొత్తం కిలారి ఎద్దులు అయితే మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. వీటి ప్రైస్ ఏ విధంగా ఉందో మనమైతే వారిని అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం పెద్ద సైజు ఉన్న కిలారి ఎద్దులు. ఏ ఊరనా? మురణి. ఫ్రెండ్స్, మురణి నుంచి అయితే ఈ ఎద్దులు తేవడం జరిగింది. మీది ఎవరన్నా? వీరిది మురణి అట. వీటి rate
ఒకటి పదహైదు చెప్పు.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి ప్రైస్ వచ్చేసి ఒక లక్ష పదిహైదు వేలట. సేద్యం పనులు గ్యారంటీ, పక్కా పొలం పనులు గ్యారంటీ అట. చూడండి మళ్ళా అన్న దగ్గర రైతు నెంబర్ అయితే తీసుకుందాం. నెంబర్ నెంబర్ రేట్ ఏం చెప్పారు ఇవి?
యాభై ఎనిమిది లక్షలు చెప్తాం. యాభై ఎనిమిది లక్షలు.
ఒకటి యాభై ఎనిమిది. సపరేట్ సపరేటే ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. సపరేట్ సపరేట్ కూడా ఇచ్చేస్తారట. మరి అన్న దగ్గర ఫోన్ అయితే లేదు. ఎద్దులు అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి పెద్ద సైజు ఉన్న కిలారి ఎద్దులు. వీటిని సింగిల్ సింగిల్ కూడా ఇచ్చేస్తారట. పొలం పనులకు పక్క గ్యారంటీ అట. చూడండి ఫ్రెండ్స్, మరి మంచి సైజులో కనిపిస్తున్నాయి కిలారి ఎద్దులు. పొలం పనులకు ఫుల్ గ్యారంటీ ఇస్తున్నాడట అన్న. ఇంటి దగ్గరకు వెళ్ళి మరి పొలం పనులు చూసి మరి కొనవచ్చంట. చూడండి మరి వెనుక సైడ్ కూడా చాలా మంచి సైజులో కనిపిస్తున్నాయి చూడండి మరి.
గ్యారంటీ ఇస్తాము.
ఇవి ఎద్దులు వచ్చేసి మురువని సర్పంచ్ అంట ఫ్రెండ్స్, కిలారి ఎద్దులు.
హెచ్ మురవని హెచ్ మురవని హెచ్ మురవని
హెచ్ హెచ్ మురువని సర్పంచ్ గారి అట, పెద్ద కడబూరు మండలము, కర్నూలు జిల్లా ఫ్రెండ్స్.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
మరి చూడండి, చాలా హుషారైన ఎద్దులట ఇవి. అన్న నెంబర్ అయితే ఇంతకుముందే తీసుకున్నాము, కాల్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్. ఇక్కడ పెద్ద సైజులో ఉన్న సీమ మరియు కిలారికి సంబంధించిన కల్తీలో ఉన్న ఎద్దులు అయితే మీరు చూస్తున్నారు. పెద్ద సైజు ఎద్దులు ఫ్రెండ్స్ ఇవి. ఎవరన్నా?
గోగొట్టు.
గవిగొట్టు. ఏం చెప్పినారు రేటు? తొంభై రెండు, నైంటీ టూ థౌజండ్ కాస్ట్. వీటి ప్రైస్ వచ్చి చెప్తున్నారు ఫ్రెండ్స్. మళ్ళీ ఎద్దులు మీకు నచ్చినట్లయితే రైతు నెంబర్ అయితే మనం తీసుకుందాము, కాల్ చేయండి.
నా చెప్పలేకుండా చెప్తా కొట్టరు వాడ.
నెంబర్ చెప్పు. డబల్ ఏడు సున్నా రెండు సున్నా ఎనిమిది అరవై రెండు ఎనభై ఐదు ఫ్రెండ్స్ చూడండి మరి.
మరి నానే మరి లేడు.
వీటి వెనక భాగం ఫ్రెండ్స్ ఇది.